నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. ఎందరో వీరుల త్యాగఫలమే నేడు మనం స్వేచ్ఛాయుత జీవనం గడిపేందుకు కారణమని డక్కిలి ఎంఆర్ఓ శ్రీనివాసులు అన్నారు. డక్కిలి మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో త్రివర్ణ పతాకాన్ని ఎంఆర్ఓ పి శ్రీనివాసులు, ఎస్ఐ చౌడయ్య, విఆర్ఓలు, ఏఐ, మండల తహసీల్దార్ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎందరో వీరుల త్యాగ ఫలితంగా నేడు మనం స్వేచ్ఛాయుత జీవనం గడుపుతున్నారని అన్నారు. వారందరినీ స్ఫూర్తిగా తీసుకుని వారి బాటలో మనం నడవాలని పిలుపునిచ్చారు. త్యాగమూర్తుల పోరాటంతో మనకు స్వాతంత్రం సిద్ధించిందని అన్నారు. భారతదేశం ఎంతో మంది పుణ్యమూర్తులు, పోరాట యోధులు పుట్టిన గడ్డ అన్నారు. ప్రపంచంలోనే భారతదేశానికి ప్రత్యేక స్థానం ఉందన్నారు. విధుల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారికి, డక్కిలి మండలంలో విశిష్ట సేవ అందించినటువంటి వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. వారిలో A S O Venkataiah, surveyor Subrahmanyam, V R O Nagendra, Amani, computer operator Bhaskar, Parvathi, Penchala Narasaiah ఉన్నారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల రెవెన్యూ పోలీస్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఏఎస్ఓ వెంకటయ్య వెంకటయ్య తర్వాత మన సర్వేరు సుబ్రహ్మణ్యము, తర్వాత ఈఆర్ఓలు నాగేంద్ర, తర్వాత ఆమని, తర్వాత వచ్చి విలేజ్ సర్వేలు మొత్తం రీసర్వే అందరూ చేశారని అందరికీ ఇస్తున్నారు ఆ ఏడు మందికి. అది కాకుండా విఆర్ కంప్యూటర్ ఆపరేటర్ భాస్కర్, తర్వాత వచ్చేసి విఆర్ఏలో ఇద్దరికి వచ్చింది, దాంట్లో పెంచల నర్సయ్య మరియు పార్వతి, ఇలా తొమ్మిది మందికి స్టాఫ్కి, తర్వాత ఏడు మందికి విలేజ్ సర్వేలకి కలిపి మొత్తం పదహారు మందికి ప్రశంస పత్రాలు ఈరోజు డక్కిలి మండలంలో విశిష్ట సేవలు అందించి ఎలక్షన్ వర్క్లో మరియు రీసర్వే వర్క్లో కూడా మాకి బాగా సర్వేర్లు బాగా వర్క్ చేసినందువల్ల అధికారులు గుర్తించి ఈ పదహారు మందికి ఈరోజు అవార్డులు తీసుకున్నందుకు అందరి తరపున అందరికీ సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ విషయం అందరికీ తెలియజేస్తున్నాను.
త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాం.
త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని, స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సార్, తహసీల్దార్ సార్ గారికి, అదేవిధంగా ఎస్ఐ సార్ గారికి, మన స్టాఫ్ అందరికీ, పిల్లలు గురుకుల పాఠశాల పిల్లలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మనకు స్వాతంత్రం వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. మీరు అనుకుంటారు స్వాతంత్రం రాకపోవడం ఎలా ఉండింది మన దేశం అంటే, బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఉండేది. మీకు ఆల్రెడీ క్లాసుల్లో వచ్చుంటాయి, టీచర్లు చెప్పుంటారు. సుమారు మూడు వందల సంవత్సరాలు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఏలారు. మన దేశంలో ఉన్న రాజులు కానీ ఐక్యమత్యం లేకుండా మనకు మనకు గొడవలు పెట్టి మన దేశాన్ని మన దేశాన్ని మూడు వందల సంవత్సరాలు పరిపాలించారు. ఈ మూడు వందల సంవత్సరాల్లో గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అదేవిధంగా ఎంతోమంది దేశ నాయకులు మన దేశ స్వాతంత్రం కోసం పోరాడడం లేదు. సార్ చెప్పినట్టుగా పంతొమ్మిది వందల ఇరవైలో క్విట్ ఇండియా ఉద్యమం జరి పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. ఈ సహాయ నిరాకరణ ఉద్యమం జరిగేటప్పుడే చిన్న అసత్యం అనే దాన్ని కూడా సత్యం సత్యంగా పోవాలనే ఉద్దేశంతో, అహింస ఉండకూడదనే ఉద్దేశంతో అహింస ఏర్పాటు చేయడం పంతొమ్మిది వందల ఇరవై రెండులో జరగటం. అప్పుడు మన దేశ నాయకులు రెండు భాగాలు.